మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రియదేవుని సంగమా, మీరందరూ కూడా ప్రభు వాక్యములోను ప్రార్థనలోను ఎదుగుచు అంటుకట్టబడుచున్నారన్నటువంటి విషయాన్ని నేను నమ్ముచున్నాను. మీ ప్రార్థన అవసరతల నిమిత్తమై, మీ యోగక్షేమాల నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీరున్నటువంటి స్థితిలో నుండి మిమ్మల్ని బయటికి తీసుకుని వచ్చి సర్వ సమృద్ధులకు మిమ్మల్ని నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై దప్పిక కలిగిన వారి దప్పికను తీర్చేటువంటి దేవుడు అంటే దాహముతో ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనల చేత చిక్కింపబడి ఆ దాహార్తిని తీర్చుకోవడానికి లోకంలోకి పరిగెత్తి ఆ దాహము తీరకపోగా, ఆ దప్పిక తీరకపోగా జీవితంలో అనేక వైఫల్యాలు చెంది జీవితమే చతికిలబడినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారి దప్పికను, వారి ఆత్మ దప్పికను, వారి శారీరక దప్పికను, వారి కుటుంబ దప్పికను తీర్చేటువంటి దేవుడు నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. యోహాను సువార్త 7వ అధ్యాయము 37వ వచనంలో ఇలాగ లిఖింపబడి ఉన్నది. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమును యేసు నిలిచి, ఎవడైనను దప్పిక కొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకునవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనములు చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. ప్రియ దేవుని జనాంగమా, ఈ యొక్క సారాంశాన్ని అర్థం చేసుకోవడానికి ప్రతి క్రైస్తవుడు కనుక ప్రయత్నం చేసినట్లయితే, తండ్రి దగ్గర నుంచి పంపబడినటువంటి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి మీద ఎవడైతే విశ్వాసం ఉంచుకుని ఉంటాడో వాడి కడుపులో నుండి జీవనదులు పారును. ఈ జీవనది అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే, ఇది ఏ ప్రాంతంలో ప్రవహిస్తుందో అక్కడ ఆకు వాడదు. అలాగనే అక్కడ ఉన్నటువంటి వృక్షములు కానీ, దానిని ఆనుకొని ఉన్నటువంటి ఊర్లు కానీ, పొలాలు కానీ ఏవి కూడా ఎండిపోయేటువంటి స్థితిలోకి, నిర్జీవమైనటువంటి స్థితిలోకి రానే రావు. ఆ నీళ్ళు అంత స్వచ్ఛంగాను ఆ నీళ్లు వాళ్ళ దాహార్తిని తీరుస్తూ అదే రకంగా వాళ్లకు ఉపయోగపడి వాళ్ళకి సమృద్ధిని అనుగ్రహించేటువంటి స్థితిలోనే ఆ జీవనదులు పారుతాయి అన్నటువంటి విషయాన్ని ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. అటువంటి జీవనదిని యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడైనా పుట్టించారా నన్ను గనక మీరు ఆలోచించినట్లయితే, పాత నిబంధన కాలాల్లో మోషే గారు బండను కొట్టినప్పుడు ఎలాగైతే నీళ్ళు అందులో నుంచి ఉపికాయో, హాగరు బిడ్డ అవస్థ స్థితిలో ఉన్నప్పుడు ఎండిన ఎడారిలో ఎలాగైతే నీటి ఊటలు ఉబికింపచేశాడో, యేసుక్రీస్తు ప్రభువారు మంచి నీళ్లతో ద్రాక్ష రసాన్ని ఏ రకంగా అయితే చేసి అనేక మందిని తృప్తిపరిచాడో కొన్ని విషయాల్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీళ్లతో యేసుక్రీస్తు ప్రభువారు చాలా ఆశ్చర్య కార్యాలు చేశారన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన బాప్తిస్మం పొందింది కూడా నీటితోనే. ఆయన ఆ కనాను విందులో అనేక మందికి ఆ ద్రాక్షారసాన్ని పంచిపెట్టినప్పుడు ఆ ద్రాక్షారసము నీళ్లతో చేయబడినది. నీళ్లతో నింపారు ఆ బాణలన్నిటిని. ఆ నీళ్లతో నింపబడినటువంటి బాణల్లో మధురమైనటువంటి ద్రాక్షారసం ఎలా మారింది? ప్రియదేవుని జనాంగమా, ఈ జీవ జలము అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే, ఇది నరుని హృదయములో నుండి పుట్టవలసినటువంటిది. నరుని హృదయములో పుట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే, వానికి ఇహలోక సంబంధమైనటువంటి ప్రతి ఆలోచనలు కట్టయిపోయి జీవముకు సంబంధించినటువంటి ఆలోచన, అంటే బ్రతుకుటకై సంబంధించినటువంటి ఆలోచన, ఎలా బ్రతకాలో నేర్పించగలిగినటువంటి తెలివి జ్ఞానము వాని శరీరంలో నుండి పుడుతుంది. వాని ఆత్మకు వివేచన కలిగిస్తుంది. ఇహలోక సంబంధమైనటువంటి ఏ మలినము చేత అంటు కట్టబడకుండా ఆ జీవ జలం అనేటువంటి ఆ పవిత్ర నది ఏదైతే ఉందో, ఆ పవిత్ర నీరు ఏదైతే ఉందో, వాని శరీరముని క్లీన్ చేస్తూ వాని ఆత్మకు పట్టినటువంటి అనేక విపరీతమైనటువంటి ఆలోచన నుండి వాడిని విడిపిస్తూ ఇహలోక సంబంధమైనటువంటి ఏ మలినమున్నా కడిగి పరిశుద్ధపరిచి వాడి దాహార్తిని తీరుస్తూ అది వానిలో నుండి అనేక మందికి ప్రవహించేలాగా మారుస్తుంది. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు మీ దాహాన్ని తీర్చుకోవడానికి నా దగ్గరికి రండి అని అన్నాడు అన్న మాటకు అర్థం ఏంటి అని అంటే, ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన అనేక మందిని ఆకర్షించేవాడై ఉన్నాడు. ఆయన ఎలాగైతే అనేక మందిని ఆకర్షించాడో, ఎలాగైతే అనేక మందికి మేలు చేశాడో, ఎలాగైతే అనేక మందిని స్వస్థపరిచాడో, ఎలాగైతే అనేక మందికి మంచి కార్యాలు, నీతి కార్యాలు చేశాడో, నీవు కూడా అదే రకంగా ఉండాలనే నీ దాహాన్ని తీర్చిన తర్వాత నీలో నుండి వచ్చినటువంటి ఆ మంచితనం ఏదైతే ఉందో, చేదుపోయి మధురం ఏదైతే పుట్టిందో నీలో, అది అనేక మందిలో నువ్వు పుట్టించడానికి స్పృహ కలిగి జీవించాలనే ఆయన యొద్దకు రమ్మంటాడు అనేక సందర్భాల్లో. నువ్వు కేవలం నీ సొంత దానికోసం పని చేయడానికో, నీ సొంత దానికోసం ఉపయోగపడ్డానికో, నీ సొంత వారి కోసమే నువ్వు సహాయపడ్డానికో దేవుడు నిన్ను చేయలేదు. ప్రతివాడు తన సొంత కార్యాలని, సొంత పనిని చేసుకుంటూ ఇతరుల కార్యాల మీద కూడా శ్రద్ధ పెట్టాలి. ఇతరులను కూడా చీకటి నుండి బయటికి తీసుకుని రావాలి. ఇదే యేసుక్రీస్తు ప్రభువారు భూలోకం మీద చేసింది.
నీకు దాహంగా ఉంటే ఏ రకంగా అయితే నువ్వు మంచినీళ్ళ కోసం పరిగెడతావో, ఇతరునికి దాహము కలిగినప్పుడు వానికి మంచినీళ్ళు ఇవ్వకపోయినా పర్వాలేదు, అది ఎక్కడ పొందుకోగలడో, ఎక్కడ దొరకగలవో అవి ఆ మంచినీరు, వాడి దాహాన్ని తీర్చేటువంటి ఆ నీరు ఎక్కడ దొరకగలవో నీవు వాడికి దారి చూపించేటువంటి విధానంలో ఉండాలి. ఈ దినాన క్రైస్తవులుగా పుట్టినటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా, దేవుణ్ణి ఎరిగినటువంటి ప్రతి బిడ్డ కూడా వారి దాహార్తిని వారు తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారి కుటుంబంలో ఉన్న పరిస్థితులను జ్ఞాపకం చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. తోటి సహోదరుల మనసులను అర్థం చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. ఈ దినాన నీ దాహాన్ని తీర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు నీకు జీవజలాన్ని ఇస్తానని గనక అన్నట్లయితే, ఆ జీవజలం నీలో నుండి పారుతున్నప్పుడు అనేక మంది జీవితాల్ని వెలిగించి, అనేక మంది దాహార్తుల్ని తీర్చి వారిని యేసు దగ్గరికి నడిపించేటువంటి విధంగా నువ్వు బ్రతకగలుగుతున్నావా? నీదైనటువంటి శైలిలో నీ పరిస్థితిని నువ్వు చక్కబరుచుకుంటే చాలు అన్నటువంటి ఆలోచన కలిగి ముందుకు కొనసాగిపోతున్నావేమో. కానీ ప్రభు నిన్ను దానికోసం చేయలేదు. ప్రభు నిన్ను అనేక మందికి వెలుగుగా మార్చడానికి చేశాడు. కానీ నువ్వు నీ జీవితం కోసం, నీ బ్రతుకు కోసం ఆలోచిస్తావు. కాదని నేను అనలేదు. ఎవరి జీవితం వాళ్ళకి ఇంపార్టెంట్, ఎవరి బ్రతుకు వాళ్ళకి ఇంపార్టెంట్. కానీ క్రీస్తు మనసు నెరిగినటువంటి క్రైస్తవులుగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఎప్పుడు మన అవసరతల నిమిత్తమయ్యే కాదు, ఎప్పుడు మన ఆశలు కోరికలు నెరవేర్చుకోవడానికి కాదు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి రావాల్సింది. నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలని అడగడానికి కాదు. అయ్యా, నేను నీకు ఎలా పనికొస్తానో, నేను నీకు ఎలా ప్రయోజనకరంగా మారగలుగుతానో నన్ను అలా మార్చు. ఈ దినాన నీ దప్పికను తీరుస్తానని దేవుడు అంటున్నాడు. కానీ దప్పిక తీరినటువంటి నీవు తృప్తి పొందగలిగినటువంటి స్థితిలో ఉండి అనేక మందిని ఆ దప్పిక తీర్చేటువంటి జీవజలపు నది పొందుకునేలాగా నీవు సహాయపడగలవా? ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, చదరిపోయినటువంటి నీ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని బాగు చేసినటువంటి దేవుడు అనేక మంది జీవితాలను కూడా బాగు చేయాలని ఇష్టపడుతున్నాడు. ఈ వాక్యాన్ని నువ్వు ఎలాగైతే శ్రద్ధతో విన్నావో అదే రకంగా అనేక మందితో షేర్ చేసి, అనేక మంది కొరకు నువ్వు ప్రార్థన చేసి, ఒక గొప్ప విశ్వాసిగా, ప్రభు బిడ్డగా, ప్రభు మీద ఆనుకొని గొప్ప జీవితాన్ని నువ్వు పొందుకోవలసిందిగా ప్రభు దాసుగా నేను మీకు మనవి చేస్తూ మీ అందరి కోసం ప్రార్థన చేయబోతున్నాను. దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, నిత్య నివాసి అయినటువంటి ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు.
మా దాహార్తిని తీర్చడానికి ప్రభానైనా నీవు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మేము గుర్తెరిగి ప్రభా, ఇహలోక సంబంధమైనటువంటి దాహము కాక ప్రభా, పరలోక సంబంధమైనటువంటి దాహము కలిగి ప్రభానైనా అనేక మందిని నీ దగ్గరికి నడిపించగలిగిన మనసాక్షిని మాకు అనుగ్రహించండి. మా మనసులో ప్రభన్న కపటమైన ఆలోచనలు ప్రభానైనా విరుద్ధమైనటువంటి ఆలోచనలు, నీ దృష్టికి అంగీకారము కానటువంటి ఆలోచనలు ఏవి ఉన్నాయడలా దయతో మమ్మల్ని క్షమించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమంతయు మాకు చాలని దేవుడిగా ఉండి కాపాడండి. ఎటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితులు, నిందలు ప్రభానైనా ఇబ్బందులు మాకు కలగకుండా అయా నీ ప్రేమ హస్తాలతో మమ్మల్ని ముట్టి లేవనెత్తమని ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రతి బలహీన పరిస్థితి, ప్రతి అవమానకరమైనటువంటి పరిస్థితి, ప్రతి నిందా ప్రభానైనా ప్రతి అనారోగ్య పరిస్థితి యేసైతే పరిశుద్ధమైన నామములో లయమైపోవునుగాక. అయా స్వల్ప జ్వరముతోనూ ప్రభానైనా భయంకరమైనటువంటి ప్రభాన అనారోగ్య పరిస్థితులతోనూ బాధపడుతున్న ప్రతి బిడ్డలకి సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన ఉపశమనం ఇప్పుడే కలుగునుగాక. నీ గాయపడిన హస్తముతో ప్రతి బిడ్డల్ని ముట్టి స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బలహీనమైనటువంటి పరిస్థితి నుంచి విడుదల కలుగునుగాక. ప్రతి మానసికమైనటువంటి ఒత్తిడి నుండి విడుదల కలుగునుగాక. ప్రతి శారీరకమైనటువంటి రుగ్మతల నుండి విడుదల కలుగునుగాక. ఈ దిన దీవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించండి. సర్వ సమృద్ధిని అనుగ్రహించండి. సకల విధములైనటువంటి దుష్టత్వములను తప్పించమని, చాలని దేవుడుగా ఉండి కాపాడమని, వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించమని, నూతనముగా ప్రారంభించిన ప్రతి వ్యాపారమైనను అందులో నష్టము కలగకుండా తెలివితో కూడినటువంటి ప్రవణన వివేకముతో కూడినటువంటి ఆత్మ నేత్రాలను బిడ్డలకు అనుగ్రహించి బిడ్డల్ని నష్టపరచాలని, అవమానపరచాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి అంధకార సమూహం నుండి విడుదల కలిగించమని, సర్వ సమృద్ధిని అనుగ్రహించి సకల దీవెనలతో నింపి నడిపించమని యేసైతే పరిశుద్ధమైన నామమున ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.